చోరుల చేతిలో చిక్కిన నన్ను, అవతల లైన్ కొంచెం పవర్ఫుల్గా ఉండాలి అయ్యగారు అన్నాడు నా కుమారుడు. మంచి పంచ్ పడాల. ప్రియమార పిలిచితివంటే నీరు గారినట్టు అయిపోయిందంతా, తేలిపోయినట్టుంది. అక్కడ దేవుడు ఒక శూరకార్యం చేసినట్టు ఉండాలి అని ఆశ. నేను కూడా ఆశపడ్డా. ఆ నా కుమారుడు నాతో అనడమే కాదు, నేను దేవుడితో కూడా అన్నా, ఇట్లా రాయించేవేంటి ప్రభు అని చాలా ఒక అరగంట సేపు కుస్తీ పడ్డాడు. నోరు మూసుకొని నేను చెప్పింది రాయి అన్నాడు ఆయన. ఇంకా చాలా చరిత్ర ఉందిలే బాబు, చాలా గ్రంథం ఉంది, చెప్పిన పని చేయి అన్నాడు. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా, మంచి సమరయుడు ఎవరికి సూచన? ఏమండి, దొంగల చేతిలో చిక్కిన వాళ్ళందరినీ దారి మధ్యలో దారి ప్రక్కన పడి ఉన్న వాళ్ళను లేవీయుడు చూస్తూ దాటిపోయాడు, పరిసయ్యుడు చూస్తూ దాటి వెళ్ళిపోయాడు. సమరయుడు మాత్రం దగ్గరకు వచ్చేవాడిని గాయములు కట్టి తీసుకొని వెళ్ళి పూటకూళ్ళ వానికి అప్పగించాడు. ఎవరి మంచి సమరయుడు? ఏమో సార్ నేనైతే కాదంటారా ఏంది? ప్రేమ ప్రాఫిటిక్ మెసేజ్ అంటున్నాడు కొంపది. డోర్ మూసుకొని కూర్చుందో, ఏం చెబితే ఏమో తంటా వస్తుందో అనుకోకండి. మంచి సమరయుడు ఎవరికి సూచన? మన ప్రభు అయిన యేసే కదా. గాయపడిన వారిని, దారి ప్రక్కన పడి ఉన్న వాళ్ళను చేరదీసి గాయాలు కట్టి పూటకూళ్ళ వానింటికి తీసుకెళ్ళాడు. పరిసయ్యుడు, లేవీయుడు పాత నిబంధన ధర్మశాస్త్రానికి సూచన. వాళ్ళు చూస్తూ వెళ్ళారు కానీ ఆ గాయపడ్డ వాడికి ఏం సహాయం చేయలేదు. యేసయ్య ఒకడే సహాయం చేశాడు. తీసుకెళ్ళి ఎవడికి అప్పగించాడు? పూటకూళ్ళ వానికి. వాడికి ఒక పది దేనారాలు ఇవ్వలే, ఐదు దేనారాలు ఇవ్వలే, రెండు దేనారాలు ఇచ్చాడు. ఆ రెండు దేనారాలు ఇచ్చి దీనితో వీని సంగతి అంతా చూసుకోను, నేను మళ్ళా వస్తా. మన మంచి సమరయుడు మళ్ళా వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఆయన మళ్ళా వచ్చేదాకా వాని గాయాలు కట్టి వానికి భోజనం పెట్టి చూసుకునే బాధ్యత ఎవరిది? పరామర్శించి. పరామర్శించని రెండు రెండు సార్లు ఉంది అక్కడ. ముందేమో ఈ మంచి సమరయుడు పరామర్శించాడు, తర్వాత పూటకూళ్ళ వాడికి చెప్పాడు, నువ్వు కూడా వీడిని పరామర్శించు, టేక్ కేర్ ఆఫ్. మీరు చూడొచ్చు బైబిల్లో రెండుసార్లు ఉంది పరామర్శించు. యేసయ్య తన వంతు తాను పరామర్శించాడు. తర్వాత పరామర్శించే బాధ్యతను ఎవరికి అప్పగించాడంటే నీ లోకల్ చర్చ్ పాస్టర్కి అప్పగించే. వాడే పూటకూళ్ళవాడు. మీ మీద పై విచారణ చేసేవారు, లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మందను కాయుచున్నారు, వారికి లోబడి ఉండండి. నిన్ను యేసయ్య పూటకూళ్ళ వాడికి అప్పగించాడు. ప్రతి స్థానిక సంఘం ఒక పూటకూళ్ళ వాడికి అప్పగించబడింది. రక్షణ పొందిన ప్రతి విశ్వాసి ఒక పూటకూళ్ళ వాడికి అప్పగించబడింది. అతడే స్థానిక సంఘ కాపరి. ఎప్పుడు వస్తావయ్యా నువ్వు మళ్ళీ? ఎన్నేళ్ళకు వస్తావు? వీడిని ఎలా పోషించాలి నేను? అంటే నేను ఎన్నేళ్లకు వచ్చినా, ఎన్ని సంవత్సరాలకు వచ్చినా వీడిని పోషించడానికి రెండు సరిపోతే నీకని రెండు దేనారాలు ఇచ్చాడు. పాత నిబంధన, కొత్త నిబంధన గ్రంథాలు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ రెండు చాలు నీకు. నేను వందేళ్లకు వచ్చినా, వెయ్యేళ్లకు వచ్చినా, రెండు వేల ఏళ్ళకు వచ్చినా, మూడు వేల ఏళ్ళకు వచ్చినా స్థానిక సంఘ కాపరి నీకు అప్పగించబడిన ఆత్మలను కాయటానికి, పరామర్శించడానికి, సిద్ధపరచడానికి ఈ రెండు దేనారములు కలిగిన అరవై ఆరు గ్రంథాల బైబిల్ సరిపోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇచ్చాడు రెండు దినాలు. ఆయన కూడా ఒప్పుకున్నాడు. సరే, ఈ ఉదంతం అంతటిలో దొంగలు ఈ సమరయునికి దొరికారా? నేను అడుగుతున్న ప్రశ్న సమాధానం చెప్పండి. దొరికారా? ఆ దొంగలు సమరయుడు ఫేస్ టు ఫేస్ ఎదురు పడ్డారా? చెప్పండి, ఎదురుపడ్డా. ఇంకో విచిత్రం చెప్తా. ఆ దొంగలు ఈ యాత్రికుణ్ణి కాళ్ళు చేతులు కట్టేశారు అని ఉందా? ఉందా? కొట్టారు, అవునా? కొట్టి గాయపరిచి బట్టలు దోచుకొని, that's all.
ఒకవేళ వీడిని చెట్టుకు కట్టేసి ఉంటే అప్పుడు సమరయుడు వచ్చి బంధకములు విప్పి అని ఉండాలి కదా. అప్పుడు నేను పాట ఏం రాస్తాను? చోరులు బంధించిన నన్ను విడిపించితివి దీనావని అని రాస్తున్నాను. కానీ అసలు బంధించలేదు, విప్పలేదు. వాళ్ళు ఏం బంధించలే, ఊరిక కొట్టారు, బట్టలు దోచుకున్నారు. ఆ దొంగలు సమరయునికి ఎదురు రానే లేదు. ఇక్కడ సమరయుడు ఉన్నాడు, గాయపడ్డ యాత్రికుడు ఉన్నాడు, పూటకూళ్ళవాడు ఉన్నాడు, రెండు దేనారాలు ఉన్నాయి. That's all. అదే సంఘయుగం అంతా. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి దొంగల సంగతి ఏంటి? అది రెండవ రాకడలో ఆ దొంగను డైరెక్ట్గా వస్తాడు, ఎదుర్కొంటాడు. ఈ అసలైన దొంగను తాట తీయడానికి ఆయన దొంగ వలె వస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్ప పెట్టకుండా వస్తున్నాడు, ఎందుకంటే ఈ దొంగ తోలు తీయటానికి. దేవునికి స్తోత్రం. రెండవ రాకడ వరకు కూడా సాతానుకు దేవుడు ఫ్రీ టైం ఇచ్చేశాడు. తనకు సమయము కొంచెమే అని వాడు తెలుసుకున్నాడు. అంటే అర్థం ఏంటి? వాడికి కేటాయించబడ్డ సమయం ఇది. ఆడుకోరా, నువ్వేం ఆడుకుంటావో. నా ప్రజలు అప్పుడప్పుడు బంధిస్తారు, అప్పుడు నువ్వు ఎలాగో బంధించబడతావు. అలాగా పోరాటము మధ్యలో నా ప్రజలు విశ్వాసం కాపాడుకుంటారు. కానీ నేను నిన్ను పర్మనెంట్గా బంధించడానికి ఒక సమయం ఉంది. అప్పటిదాకా ఇది వాడి సమయం. అందుకే లోకం ఇలా నడుస్తుంది. ఈ దొంగ కేసులు, కిడ్నాపులు, చంపడాలు, మర్డర్లు, మానభంగాలు, అసత్య దేవత ఆరాధనలు, సువార్త ప్రకటిస్తే అన్యాయవాదనలు, వితండవాదాలు. ఎందుకు? ఇది సైతాన్ పరిపాలన, అబద్ధికుడి పరిపాలన, నరహంతకుడైన వాని పరిపాలన, దోచుకునేవాడి పరిపాలన. ఒక టైం వస్తుంది, నేను మళ్ళా వస్తానన్నాడు ఆయన. అప్పటిదాకా ఈయన ఈ రెండు దేనారాలతో వీడి సంగతి అంతా చూసుకోమన్నాడు. రెండవ రాకడ వరకు పాస్టర్ గారి పని, ఆ తర్వాత ఆయన వస్తాడు, ఆయన చూసుకుంటాడు.